అందరికీ నమస్కారం అండి. నేను మీ రాంబాబుని. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే పరిసరాల పరిశుభ్రత గురించి మనం తెలుసుకోబోతున్నాం. దీని గురించి తెలుసుకునే ముందు మనం ఒక వాస్తవాన్ని గ్రహించాలి. అది ఏమిటంటే ఆరోగ్యమే మహాభాగ్యం. Health is wealth. మనం సంపూర్ణంగా ఉన్నామంటే మనకు సకల సంపదలు ఉన్నట్టే. మనిషి శారీరకంగాను, మానసికంగాను, సామాజికంగాను, ఆర్థికంగాను తను ఉన్న పరిసరాలలో హాయిగా జీవించడాన్నే ఆరోగ్యం అంటారు. ఆరోగ్యం మనిషికి ప్రాథమిక హక్కు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఆరోగ్యకరమైనటువంటి పరిసరాలను మనం కల్పించుకోవాలి. కానీ ఈనాడు మనం ఏం చేస్తున్నామండి? పరిసరాలపై దృష్టి పెట్టకపోవడం వలన పరిసరాలు అపరిశుభ్రతకు గురై తత్ఫలితంగా ఎంతోమంది అనారోగ్య పాలవుతున్నారు. బెల్లం ఉన్న చోట చీమలు ఏ విధంగా చేరతాయో, పరిసరాలు అపరిశుభ్రతగా ఉన్న చోట దోమలు ఆ విధంగా చేరతాయి. పరిసరాలు అపరిశుభ్రతకి దోమలకి నిలయాలు. కాబట్టి ఈ దోమకాటు వలన భయంకరమైనటువంటి వ్యాధులు మలేరియా, డెంగ్యూ, జ్వరం మరియు చికెన్ గున్యా లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు వ్యాపించి తత్ఫలితంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి వీటి బారిన మనం పడకుండా ఉండాలంటే మనం పరిసరాలను పరిశుభ్రతగా ఉంచుకోవాలి. దీనికి మనం పాటించవలసినటువంటి చిట్కాలు ఏంటో మనం కొన్ని తెలుసుకుందాం. మన ఇంట బయట నీటి నిల్వలు లేకుండా మనం జాగ్రత్త వహించాలి. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం వాడే నీటి తొట్టెను ప్రతి 3 రోజులకు ఒకసారి మనం ఖాళీ చేసి మంచి నీరుతో మళ్ళీ మనం ఫిల్ చేసుకోవాలి. అలాగే మన ఇంటి చుట్టూ మన ఆవరణలో ఉన్నటువంటి ఖాళీ కొబ్బరి బోండాలు, వాడి పడేసినటువంటి టైర్లు, ట్యూబులు, వాడకంలో లేనటువంటి రుబ్బురోలు, పత్రాలు లేకుండా మనం జాగ్రత్త వహించాలి.
అంతేకాకుండా బాటిళ్ళలో నాటినటువంటి ఫ్లవర్ వాజులు, మనీ ప్లాంట్లని వీటిలో ప్రతి 3 రోజులకు ఒకసారి నీటిని మనం ఖాళీ చేయాలి. అలాగే మన ఇంట్లో వాడుతున్నటువంటి కూలర్లు, వాటర్ కూలర్లు, ఎయిర్ కూలర్లు వీటిలోన ప్రతి 3 రోజులకు ఒకసారి మనం వాటర్ను ఖాళీ చేసి మళ్ళీ తాజాగా కొత్త నీటితో మనం నింపుకోవాలి. అలాగే మనం తినే ఆహార పదార్థాలు, కాయగూరలు అంటే తడి చెత్తను ప్రతిరోజు మనం డిస్పోజ్ చేయాలి. అలాగే డ్రైనేజీలు అంటే మురుగు కాలువల్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అట్లాగే మరుగుదొడ్లు, మూత్రశాలలు ఎల్లప్పుడూ కూడా పరిశుభ్రంగా మనం ఉంచుకోవాలి. ఈ విధంగా మనం ప్రతి ఒక్కరం కూడా పరిసరాల పరిశుభ్రతను మనం పాటిద్దాం, దోమలను మనం అరికడదాం, మంచి ఆరోగ్యవంతులుగా మనం జీవిద్దాం. చివరగా మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. అనారోగ్యమైనటువంటి ధనికుని కన్నా ఆరోగ్యవంతుడైనటువంటి పేదవాడు ఎంతో మిన్న. కాబట్టి మనమందరం ఆరోగ్యంగా జీవిద్దాం. Thank you. ధన్యవాదాలు.